తాలిబన్లు వీళ్లు చేసే అరాచకాలు అలా ఇలా ఉండవు. షరియా చట్టాన్ని అమలు చేస్తూ సొంత మనుషులపైనే ఆంక్షలు. పురుషులు గడ్డాలు పెంచాలి, మహిళలు బురఖాలు ధరించాలి. 10 ఏళ్లు దాటిన బాలికలు చదువుకోవటానికి వీలులేదు. వీటన్నింటికి మించి కాందహార్ ఫ్లైట్ హైజాక్ ఎపిసోడ్లో మనకు వెన్నుపోటు పొడిచారు. మరి అలాంటి తాలిబన్లతో భారత్ ఎందుకు దోస్తీ? పాకిస్తాన్ను ఆపాలంటే తాలిబన్లతో మనం స్నేహం చేయాలా? ఉగ్రవాదులతో చేతులు కలపడమేంటని రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. అయితే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, అలాగే శాశ్వత శత్రువులు కూడా ఉండరు. అవి లోకల్ పాలిటిక్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ పాలిటిక్స్ కావచ్చు. ఆఫ్ఘనిస్తాన్తో స్నేహ సంబంధాలు కూడా ఈ కోవలోకే వస్తాయి. మారుతున్న జియో పాలిటిక్స్ కారణంగా ఆఫ్ఘనిస్తాన్తో చెలిమి చేయక తప్పదు. నిజానికి భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య సంబంధాలు ఈనాటివి కావు. మహాభారత కాలం నుంచి ఈ లింక్ ఉంది. కాబూల్ నుంచి ఎందరో మన భారత్కు వచ్చి వ్యాపారాలు చేశారు. రవీంద్రనాథ్ వంటి మహాకవి కాబూలీ వ్యాపారుల జీవితాలను తన సాహిత్యంలో చిత్రించారు. తాలిబన్ల విషయానికి వస్తే వీరు 1995లో ఆఫ్ఘన్లో అధికారం చేపట్టారు. 2001 వరకు పాలించింది. అదే టైంలో పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు మన ఇండియన్ ఎయిర్లైన్స్ విమానాన్ని హైజాక్ చేసినప్పుడు హైజాకర్లకు తాలిబన్లు కొమ్ము కాశారు. 2001లో తాలిబన్లు అధికారం కోల్పోయారు. ఆ తర్వాత నుంచి ఆఫ్ఘనిస్తాన్తో భారత్ సత్సంబంధాలు కొనసాగిస్తూ వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ పునర్నిర్మాణంలో భారత్ కీలక పాత్ర పోషిస్తూ వచ్చింది. ఆ దేశంలో దాదాపుగా 300 కోట్ల డాలర్ల వరకు పెట్టుబడులు పెట్టింది. కోవిడ్ కాలంలో భారీ మొత్తంలో మందులు సరఫరా చేసింది. రైతులకు 40,000 లీటర్ల క్రిమిసంహారక మందులు పంపింది. ఇలా ఆఫ్ఘనిస్తాన్తో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తున్న తరుణంలో 2021లో తాలిబన్లు మళ్లీ అధికారంలోకి వచ్చారు. దీంతో ఆఫ్ఘనిస్తాన్కు భారత్ దూరం అవుతుందని అంతా అనుకున్నారు. తాలిబన్లు మరోసారి ఆఫ్ఘనిస్తాన్ పగ్గాలు చేపట్టిన తర్వాత భారత్ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. తాలిబన్లపై అంతర్జాతీయ సమాజం ఆందోళనలు వ్యక్తం చేసినా భారత్ మాత్రం ఈ పరిస్థితిని దౌత్యపరంగా ఎదుర్కొంది. 2022లో భారత్ దౌత్యవేత్త జేపీ సింగ్ ఆఫ్ఘనిస్తాన్లో పర్యటించారు. ఆఫ్ఘనిస్తాన్లోని భారత్ కట్టడాలను తాలిబన్లు కూల్చేస్తారని పాక్ భావించింది. కానీ పాక్ అంచనాలను తలకిందులు చేస్తూ తాలిబన్లు వాటిని రక్షించారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తాలిబన్లు భారత్తో తరచూ సమావేశాలు నిర్వహించారు. పహల్గాం దాడి తర్వాత ఆఫ్ఘనిస్తాన్ మంత్రి భారత్కు మద్దతు పలికారు. తాలిబాన్తో భారత్ సత్సంబంధాలు కొనసాగించడానికి చాలా కారణాలున్నాయి. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ వంటి ఉగ్ర సంస్థలు ఆఫ్ఘన్ భూభాగం నుంచి మనపై దాడులు జరగకుండా భారత్ నిరోధించగలిగింది.
ఆఫ్ఘనిస్తాన్లోని taliban ప్రభుత్వంతో భారత స్నేహ సంబంధాలు కొనసాగించడానికి మరో కారణం వాణిజ్యం. ఇరాన్లో భారత్ చాబహర్ పోర్టు ప్రాజెక్టు నిర్మిస్తోంది. ఈ పోర్టు కోణంలో చూస్తే ఆఫ్ఘనిస్తాన్తో సంబంధాలు రానున్న రోజుల్లో మరింత కీలకం కానున్నాయి. ఈ పోర్టు పూర్తయితే పాకిస్తాన్తో సంబంధం లేకుండా ఆఫ్ఘనిస్తాన్ మీదుగా మధ్య ఆసియా, యూరప్ దేశాలతో నేరుగా వాణిజ్యం జరిపే వెసులుబాటు భారత్కు లభిస్తుంది. అంతేకాదు, అరేబియా సముద్రంలో చైనా ఉనికిని సవాల్ చేసేందుకు చాబహార్ పోర్టు భారత్కు ఉపయోగపడుతుంది. ఇక తాలిబన్లు సైతం మన దేశాన్ని మిత్రదేశంగా చూస్తున్నారు. గతంలో మాదిరి భారత్పై దాడి చేసే ఉగ్ర సంస్థలకు తాలిబన్లు తమ దేశంలో ఆశ్రయం ఇవ్వటం లేదు. భారతీయులపై తాలిబన్లు సహనంతో ఉంటున్నారు. మొత్తంగా ముళ్ళుని ముళ్ళుతోనే తీయక తప్పదన్నట్లు పాకిస్తాన్ని కట్టడి చేయటమే కాదు, చైనాను నిలువరించటంలోనూ అంతర్జాతీయ వాణిజ్యం పరంగా కూడా ఆఫ్ఘనిస్తాన్తో భారత్ దోస్తీ చేయక తప్పదు.